ఓం గంగణపతే నమః, శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకందరికీ మాఘమాస ప్రారంభ శుభాకాంక్షలు. మాఘ పంచమి రోజున సరస్వతి ఆరాధన ఏ విధంగా చేస్తున్నారు అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా నేను మీకు తెలియజేస్తున్నాను. ముందుగా ప్రేక్షకులందరూ ఈ వీడియోను చూసిన ప్రతి వారు లైక్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే మీ ద్వారా మరికొంతమందికి ఈ వీడియోను చూసే అవకాశం లభిస్తుంది. అంతే కూడా కాకుండా మా ఛానల్కి సపోర్ట్ చేయవలసిందిగా మా channel at the rate of Matladukundam ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే మా ఛానల్లో ఆధ్యాత్మిక విషయాలతో పాటు అనేక ఆలయ విశేషాలని, ప్రాముఖ్యతలని, ప్రసిద్ధి చెందిన క్షేత్రాలను గురించి కూడా విపులంగా మీకు ఎప్పటికప్పుడు మేము అందిస్తూ ఉన్నాం. కనుక మా ఛానల్కి సపోర్ట్ చేయవలసిందిగా మరొకసారి ఎట్ the rate of Matladukundam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. మాఘమాసం శుక్ల పక్ష పంచమి శ్రీ పంచమి అని, వసంత పంచమి అని, సరస్వతి జయంతి అని, మదన పంచమి అని అనేక రకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. దేవి భాగవతం, బ్రహ్మాండ పురాణాల్లో విశేషంగా సకల విద్యా స్వరూపిణి అయిన సరస్వతీదేవి జన్మ దినోత్సవంగా, శ్రీ పంచమిని విద్యారంభ దినోత్సవంగా, వాగ్దేవి ఆరాధనోత్సవంగా, అక్షరాభ్యాసన దినోత్సవంగా తెలియజేస్తున్నది. అమ్మవారి యొక్క రూప లావణ్యాలు ఎలా ఉంటాయి అంటే మిక్కిలి శాంతమూర్తి, తెల్లని మేనిఛాయ, ముగ్ధ మనోహర రూపం, ప్రసన్న వదనంతో ఉన్న సరస్వతీదేవి ఒక చేతిలో వీణ, మరొక చేతిలో పుస్తకం, జపమాల, అభయ ముద్రలని ధరించి ఉంటారు అమ్మవారు. ఈ రూపం విద్యా జ్ఞాన బుద్ధులకు ప్రతీక. ఆమె కరుణతోనే విద్యాప్రాప్తి, జ్ఞానప్రాప్తి దక్కుతుందని శాస్త్రోక్తి. సరస్వతీదేవి విద్యా, సంగీత, సాహిత్య కళలకు అధిదేవత. ఆమె స్వచ్ఛతకి, సృజనాత్మకతకి ప్రతీక. ఆమె ధరించిన తెల్లని పట్టు వస్త్రం సౌమ్యతకి, స్వచ్ఛతకి చిహ్నం. ఆమె చేతిలో ఉండే వీణ సంగీతానికి ప్రతీక. పుస్తకం వేదాలు విశ్వజ్ఞానానికి ప్రతీక. జపమాల ఆధ్యాత్మికతకు సంకేతం. నీటి కుండ శుద్ధి చేసే శక్తికి ప్రతీక. వాహనం హంసవాహనం. నెమలి అహంకారాన్ని జ్ఞానంగా మార్చడానికి, హంస మంచి చెడులను వేరు చేయగలగల సామర్థ్యం కలిగి ఉండటం. లక్ష్మీ పార్వతీలతో పాటు ఒకరిగా త్రిదేవిలో ఒకరిగా పూజలు అందుకుంటున్నారు. తెల్లని తామరాకుపై కూర్చొని అమ్మవారికి మనకు దర్శనమిస్తూ ఉంటారు. విద్యార్థులకు ఏకాగ్రత, జ్ఞాపకశక్తి, స్పష్టమైన ఆలోచనలు కోసమని ఈ విధంగా విద్యలో రాణించాలి అనుకున్న వారందరూ ఈ రోజున సరస్వతి దేవి పూజని తప్పనిసరిగా ఆచరించాలి. అలాగే కాకుండా కళాకారులు ఒక పిల్లలే కాకుండా పెద్దల్లో వాళ్ళ వాళ్ళ యొక్క వృత్తుల్లో రాణించాలన్నా, సంగీత, సాహిత్య, నృత్య, కవితా పాండిత్యాన్ని పెంపొందించుకోవాలన్నా, సాహిత్యాన్ని పెంపొందించుకోవాలన్నా, సంగీతంలో రాణించాలన్నా అమ్మవారి పూజ తప్పనిసరిగా ఆ రోజు కనుక చేసినట్లయితే వారి మనోవాంఛలు తప్పక సిద్ధిస్తాయి. మాఘమాసంలో వచ్చే శుక్లపక్ష పంచమి రోజున వేకుజామునే లేచి తలస్నానాది కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకొని పూజా గదిలో ఇంట్లోనే ఈశాన్యములో ఒక పీటని వేసి పసుపు రాసి అష్టదళ పద్మాన్ని వేసి పసుపు కుంకాలతో అందంగా పూలతో ఆ పీటని అలంకరించి దానిపై పట్టు వస్త్రాన్ని కూడా వేసి, ఇంట్లో కనుక వెండి లేదా ఇత్తడి, రాగి పళ్ళెం కనుక ఉంటే అవి తీసుకొని శుభ్రపరచుకొని వాడికి కూడా పసుపు కుంకాలతో అలంకరించి కొంచెం బియ్యం పోసి దానిపై సరస్వతి అమ్మవారి విగ్రహాన్ని పెట్టి వెనకాల అమ్మవారి యొక్క ఫోటో పెట్టి పూజా కార్యక్రమానికి అన్నీ సిద్ధం చేసుకోవాలి. పువ్వులు అటు ఇటు దీపారాధనలు, ఆవు నీతితో దీపారాధనలు కూడా సిద్ధం చేసుకోవాలి. అమ్మవారికి ఇష్టమైనటువంటి పసుపు వర్ణ, తెలుపు వర్ణ పుష్పాలను కూడా అమ్మవారి వద్ద ఉంచుకోవాలి. ఇంట్లో చిన్నపిల్లలు ఎవరైనా చదువుకునే వాళ్ళు ఉంటే, చిన్నపిల్లలే కాదు పెద్దవాళ్ళైనా వాళ్ళ చదువుతున్న పుస్తకాలను కూడా అమ్మవారి పక్కనే మరొక పీట వేసి దానిపై పెట్టి పెట్టి పూజా కార్యక్రమం చేసుకోవాలి. ఆ విధంగా విద్యలో వెనుకబడుతున్న విద్యార్థులు వాళ్ళ చేత ప్రత్యేకంగా ఆ రోజు ఈ పూజా కార్యక్రమం అనేది చేయించాలి. అమ్మవారికి షోడశోపచార పంచోపచార పూజ చేసుకుంటూ స్తోత్రాలని పఠించుకుంటూ అమ్మవారికి సంబంధించినవన్నీ యథాతథంగా పూజా కార్యక్రమం పూర్తి చేసి అమ్మవారికి ఇష్టమైనటువంటి తెల్లని పాయసానాన్ని నివేదనగా సమర్పించాలి. అలాగే పిల్లల చేత ఒక వెండి గిన్నెలో తేనె పోసి అమ్మవారి చెంత ఉంచి నైవేద్యంగా సమర్పించి ఆ తేనెని మా పిల్లలకి పాలల్లో కలిపి ఇచ్చినట్లయితే వాళ్ళు వాళ్ళకి విద్యలో కొంచెం రాణించగలుగుతారు ఆ విధంగా. అలాగే ఏదైనా కళల్లో ప్రత్యేకంగా సాధించుకోవాలి అంటే సంగీతంలో కానీ కవిత్వంలో కానీ ఏదైనా సరే అటువంటి వారు పెద్దవారు ఎవరైనా సరే ఈ పూజ యథాతథంగా చేసుకోవటం, అమ్మవారి స్తోత్రాలను పఠించడంతో పాటు ముఖ్యంగా స్ట్రాబెర్రీ, చెర్రీ, దానిమ్మ అలాంటి అన్ని అన్ని రకాల పండ్లని అమ్మవారి ముందు చెంత ఉంచి ప్రత్యేకంగా చేయటం. తర్వాత అమ్మవారి ఫోటోకి చక్కని సన్నజాజులు, మల్లెలు మాలని సమర్పించాలి. ఆ విధంగా చేసినట్లయితే యథాతథంగా చేయడంతో పాటు కొంచెం పేద పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళకి పుస్తకాలు, పెన్నులు కొనివ్వటంతో వాళ్ళ ఫీజులు అంటే విద్యాదానం కింద కొంత సొమ్ముని దానం చేయాలి. అన్ని దానాల కల్లా విశేషమైనది అన్నదానం అని చెప్తుంటారు కదా. తర్వాత ఈ విద్యాదానమే, అన్నదానం తర్వాత విద్యాదానమే చాలా చాలా శ్రేష్టమని చెప్పాలి. ముఖ్యమైన దేవతా మూర్తులలో సరస్వతి చదువుల తల్లిగా ఆరాధించబడుతోంది. ఈ దేవి త్రిమూర్తులలో ఒకరైన బ్రహ్మదేవేరి. సరస్వతీ దేవిని శ్రీ విద్య, శారద, భారతి, వాగ్దేవి, వాగీశ్వరి, వాణి ఇలా అనేక నామాలతో అమ్మవారికి పూజా సేవలు చేసుకుంటూ ఆమెను కొలుసుకుంటూ ఉంటాం. ఈ శ్రీ పంచమి రోజున, మాఘ పంచమి రోజున ప్రముఖ క్షేత్రమైనటువంటి బాసర క్షేత్రం ఆలయంలో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకందరికీ అక్కడ తీసుకువెళ్ళి అక్షరాభ్యాసన అనే కార్యక్రమాన్ని చేయిస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ రోజున అక్షరాభ్యాసన చేసినట్లయితే పిల్లలు విద్యలో వికసించాలని, ఉన్నత స్థాయికి ఎదగాలని, మంచి ఉత్తీర్ణత సాధించుకోవాలని, మంచి విద్యాబుద్ధులు గలవారుగా అవుతారనే ఉద్దేశంతో ఆ రోజున అక్షరాభ్యాసానికి చేస్తూ ఉంటారు. ఆ ఒక్క క్షేత్రంలోనే కాదు, అనేక దేవాలయాలు, సరస్వతి అమ్మవారి దేవాలయాలు దేశంలో ఎక్కడున్నా సరే ఆ రోజున అక్షరాభ్యాస అనేది కార్యక్రమం అనేది జరుగుతూ ఉంటుంది. జనవరి ఇరవై మూడవ తేదీన శ్రీ పంచమిగా మనం జరుపుకుంటున్నాం. ఆ రోజు చాలా మహాశక్తివంతమైన రోజుగా చెప్పవచ్చు. ఎందుకంటే ఆ రోజు శుక్రవారంతో శ్రీ పంచమి రావటం, లక్ష్మీదేవతకి సరస్వతి అమ్మవారికి కలిసి పూజా కార్యక్రమాలు అనేది ఆ రోజు చేస్తే మహాశక్తివంతమైనటువంటి రోజు, శక్తి స్వరూపిణి అమ్మవారు ఆవిర్భవించినటువంటి రోజు, అంటే జగన్మాత పుట్టినరోజని ఇందాక మనం చెప్పుకున్నాం. కనుక ఆ రోజు శుక్రవారంతో రావటం అనేది చాలా విశేషం. కాబట్టి పంచమి శుక్రవారం కనుక ఉంటే ఆ రోజు అయ్యి ఉంది కాబట్టి సరస్వతి అమ్మవారితో లక్ష్మీదేవత ఆరాధన కూడా చేసినట్లయితే అష్టైశ్వర్య ప్రాప్తి మనకి కలుగుతుంది. ఒక ఐశ్వర్యం అంటే ఏ ఒక డబ్బు పరంగానే కాదు, అనేక రకాలవి ఆరోగ్య వృద్ధి, ఇంకా మన సంతానం సౌభాగ్య వృద్ధి, అట్లాగే ఏదైనా సరే లక్ష్మీ అమ్మవారి నుంచి మనం సరస్వతి అమ్మవారి నుంచి అపారమైనటువంటి ధన సంపదని, విద్యా సంపదని, జ్ఞాన సంపదని ఎన్నో విధాలుగా మనం పెంపొందించుకోవడానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి. ధాన్య వృద్ధి, ధన వృద్ధితో పాటు అనేక సుఖ సంతోషాలు, భోగ భాగ్యాలు మనకి ఆ రోజున తప్పక లభిస్తాయి. విశేషమైనటువంటి రోజు ఈ రోజున. ఎన్నో ఏళ్ల తర్వాత ఇలా శ్రీ పంచమి శుక్రవారంతో రావటం చాలా విశేషమని పన్ పెద్దలు పండితులు చెప్తున్నటువంటి విషయం. ఈ రోజున అమ్మవారి ముందు ముఖ్యంగా పసుపు కుంకుమలతో పాటు పుస్తకాలు, కళాలు పెట్టడంతో పాటు కూడా అమ్మవారికి ఇష్టమైనటువంటివి ఏంటంటే లక్ష్మీదేవతకు సంబంధించినటువంటి గవ్వలు కానీ, అలాగే కవ్వం, సరస్వతి అమ్మవారికి ముందు వీణ, చిన్న వీణ బొమ్మ కొనుక్కు ఉన్నట్టయితే అది కూడా పెట్టి పూజా కార్యక్రమం చేయటంతో పాటు దద్దోజనం, పరమాన్నాన్ని నైవేదనగా సమర్పించాలి. బ్రహ్మ సృష్టించిన మానవ శరీరానికి విలువ వచ్చింది నీ వాక్కు వల్లనేనమ్మా. అజ్ఞాన అంధకారాన్ని అంతమొందించి అవతరించిన ఆది గురువు నీవేనమ్మా. సకల విద్యలను నరులకు అందించిన సత్యవాణివి నీవమ్మా. ఎన్నటికీ తరగని ధనం విద్యాధనం మాకిచ్చి విజ్ఞానులను చేసిన వీణా పాణివి నీవేనమ్మా. ఈ వీడియోను చూసిన ప్రేక్షకులందరూ శ్రీ మాత్రే నమః అనే నామాన్ని కామెంట్ పెట్టవలసిందిగా కోరుతున్నాను. అంతే కూడా కాకుండా మీకు శ్రీ పంచమి రోజున గురించిన అన్ని పూర్తి వివరాలని నేను తెలియజేశాను. ఆ రోజున ఏమేమి చేయాలి అనే విషయాన్ని మీకు వివరంగా నేను తెలియజేశాను. రేపు శక్తివంతమైనటువంటి రోజు, రేపు వచ్చే శ్రీ పంచమి చాలా శక్తివంతమైనటువంటి రోజు. ఆ రోజున అందరం అమ్మవారికి ప్రత్యేక పసుకుంకాలతో శ్రీచక్రాన్ని పూజా కార్యక్రమం కనుక చేసినట్టయితే సౌభాగ్యవృద్ధి అవుతుందని పెద్దలు పండితులు చెప్తున్నటువంటి విషయం. ఈ వీడియో చూసిన వారందరూ లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి.
ఇరవై మూడు శుక్రవారం నాడు వచ్చే శ్రీ పంచమి చాలా శక్తివంతమైనటువంటి రోజు.
అంతటి మహిమాన్వితమైనటువంటి రోజున ఏమేం చేస్తే మనకి అన్ని విధాలా కలిసి వస్తుంది అనే విషయాన్ని మీకు చెప్పాను. కనుక ఈ వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. At the at the rate of Matladukundam ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన వారంతా శ్రీ మాత్రే నమః అనే నామాన్ని కామెంట్ పెట్టవలసిందిగా కోరుతున్నాను. స్వస్తి, శుభం.